చెప్పుకుందాం. యేసయ్యకి ఎంతమంది శిష్యులు? పన్నెండు మంది. ఎంతమంది?
పన్నెండు మంది.
ఎంతమంది?
పన్నెండు మంది.
ఎంతమంది?
పన్నెండు మంది.
పన్నెండు అంటే ఎంత చూపియండి వేళ్లల్లో. ఇంతేనా పన్నెండు? ఇవి పది, కాళ్ళల్లో రెండు. సో పన్నెండు మంది శిష్యులు యేసయ్యకి. ఆ పన్నెండు మంది ఏం చేసేవాళ్ళు? చేపలు పట్టేవాళ్ళు. ఏం చేసేవాళ్ళు?
చేపలు పట్టేవాడు.
పన్నెండు మంది ఏం పని చేసేవాళ్ళు?
చేపలు పట్టేవాడు.
చేపలు పట్టేవాళ్ళు. వాళ్ళల్లో ముఖ్యమైన వ్యక్తి ఒక్కళ్ళు ఉన్నారు. ఎవరంటే హెడ్ అన్నమాట. దేవుడు కూడా ఫస్ట్ వాళ్ళనే పిలిచింది. పేరు పేతురు. ఎవరు? ఆ పన్నెండు మంది శిష్యులలో ముఖ్యమైన వాడెవరు? పేతురు. ఎక్కడికి వెళ్తున్నా? ఇప్పుడు అవుతుంది నీకు వాటరు. సరే, ఏం పేరు ముఖ్యమైన వారి పేరు? పన్నెండు మందిలో ముఖ్యమైన ఒక అతని పేరేంటి? పేతురు.
పేతురు.
ఏం పేరు?
పేతురు.
పేతురు. సరే, ఈ పేతురు కూడా చేపలు పట్టేవాడు. ఏం పట్టేవాళ్ళు? ఇప్పుడు యేసయ్యకి ఎంతమంది శిష్యులు?
పన్నెండు మంది.
పన్నెండు మంది శిష్యులు. ఈ పన్నెండు మంది శిష్యుల్లో ముఖ్యమైన వ్యక్తి ఒకళ్ళు, ఆయన పేరేంటి? పేతురు. ఈ పన్నెండు మంది ఏం పని చేసేవాళ్ళు?
చేపలు పట్టేవాడు.
చేపలు పట్టేవాళ్ళు. సో వీళ్ళు కూడా ఒక సరస్సు దగ్గర, ఎక్కడ సరస్సు అంటే చెరువు, నీళ్లు, కాలవ, ఓకే, అక్కడ ఏం నుంచున్నారనమాట. చెరువు దగ్గర ఎందుకు నుంచుంటాం?
చేపలకి.
చేపలు పట్టడానికి. అక్కడ ఏడుగురు శిష్యులు ఉన్నారు. ఎంతమంది?
ఏడు శిష్యులు.
ఎంతమంది శిష్యులు యేసయ్యకి?
పన్నెండు మంది.
పన్నెండు మంది శిష్యులు. ఆ పన్నెండు మంది ఏం పని చేస్తారు?
చేపలు పట్టేవారు.
చేపలు పట్టేవాళ్ళు. ఆ పన్నెండు మందిలో ముఖ్యమైన వ్యక్తి ఒకళ్ళు, ఆయన పేరేంటి? పేతురు. ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు? పేతురు. సరే అని చెప్పి ఆ ఏడుగురు నుంచొని ఉన్నారు. కాసేపు పడవ పడవ వెంక చూస్తూ, నీళ్ల వంక చూస్తూ నుంచొని ఉన్నారు. సరే, నుంచొని ఉన్నారు, చూశారు కొంచెంసేపు. ఇక చీకటి పడుతుంది అనమాట. చీకటి పడే టైంకి చక్కగా పడవ వేసుకొని ఆ పడవ మీద అటు ఇటు చూసుకొని ఎక్కడ వెయ్యాలి వలవ అని చూసుకొని చక్కగా ఓ చోట వలేసారు. వలయంగానే ఏం పడతాయి?
చేపలు.
చేపలు పడతాయి. వల వేసారు. వల వేసి కాసేపు ఆగారు. కాసేపు ఆగి లాగటం మొదలు పెట్టారు. ఇక వలలో వాళ్ళందరూ. ఎంతమంది శిష్యులు ఉన్నారు అక్కడ?
మంది
ఏడుగురు ఉన్నారు. ఆ ఏడుగురు వల లాగుతున్నారు. వల లాగుతున్నారు. చేపలుంటే వల బరువుగా వచ్చిద్దా, తేలిగ్గా వచ్చిద్దా?
బరువు
బరువుగా వచ్చింది. ఎందుకు?
చేపలు పట్టు
చేపలు ఉంటాయి కాబట్టి. కానీ వీళ్ళకి వల తేలిగ్గా వస్తుంది అంటే అర్థం ఏంటి? చా చేపలు పడలేదు, వల తేలిగ్గా వచ్చేస్తుంది అనమాట.
చేపలు పడలే.
లాగేస్తుంటే ఏంటి ఇది, లాగేస్తుంటే వల తేలిగ్గా వస్తుంది అని చూస్తే ఒక్క చేప కూడా లేదు. సరేలే ఇక్కడ ఇక్కడ లేవేమో చేపలు అని చెప్పి మరలా ఇంకో చోట వేశారు. పడవ పడవ మళ్ళీ నడిపించుకుంటూ నడిపించుకుంటూ ఇంకో చోటకి తీసుకెళ్లారు. మళ్ళీ ఇంకో చోట వల వేశారు. అక్కడ కూడా సేమ్ వల వేసి కాసేపు ఉన్నారు. కాసేపు ఉండి మళ్ళీ వల లాగారు. ఆ పడవలో ఎంతమంది ఉన్నారు?
ఏడు మంది.
ఏడుగురు ఉన్నారు. ఆ ఏడుగురు చక్కగా పడవ మళ్ళీ వల అవుతున్నారు. మరలా తేలిగ్గా వస్తుంది వల. మళ్ళా తేలిగ్గా వస్తే వల అర్థం ఏంటి?
చేప పెట్ట
చేపలు పడలేదు. మళ్ళా ఇంకో చోటుకి వెళ్ళారు. మళ్ళా ఇంకో చోటుకి, ఇంకో చోట, అట్ట చాలాసేపు రాత్రంతా వలేస్తానే ఉన్నారు వాళ్ళు. అసలు రాత్రి ఏం చెయ్యాలి మనిషి?
నిద్రపోవాలి.
నిద్రపోవాలి. నిద్ర లేకుండా వాళ్ళు ఆ పడవేసుకొని ఆ చెరువు అంతా చూస్తూ ఉన్నారు, చేపలు పడతాయేమో. ఒక్క చేప కూడా వాళ్ళ అయ్యో ఏం చెయ్యాలి, ఏం అర్థం కావట్లేదే అని చెప్పి ఆలోచిస్తున్నారు.
వల్ల
అప్పటికి యేసయ్యని చంపేశారు సిలువేసి. యేసయ్య మూడో రోజు లేచాడు. అప్పటికి లేచే ఉన్నాడు అనమాట. సో యేసయ్య చెప్పాడు అనమాట, ఏమని? మీరు ఇక్కడ వెయిట్ చేయండి నా కోసం అని చెప్పాడు యేసయ్య. ఎవరు చెప్పారు? యేసయ్య ఆ ఏడుగురు శిష్యులకి మీరు ఇక్కడే ఉండి వెయిట్ చేయండి నా కోసం అని చెప్పారు. వీళ్ళు ఏం చేశారంటే వెయిట్ చేస్తూ ఆ పల్ వల వేసి చేపలు పడుతూ ఉన్నారనమాట. ఇక ఎదురు చూస్తున్నారనమాట యేసయ్య కోసం. ఏంటి యేసయ్య ఇంకా రాలేదు, వచ్చి ఇక్కడ మళ్ళీ నుంచోమన్నాడు కదా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. రాత్రంతా వెయిట్ చేశారు. రాత్రంతా వీళ్ళు ఏం పని చేశారు?
వల్ల
వలలేసారు. ఒక్క చేపన్నా పడలేదు.
పల్ల
సరే ఇట్లా నిరాశ కూర్చున్నాం. మరి చేపలు పడిపోతే సంతోషంగా ఉండిద్దా, బాధగా ఉండిద్దా?
బాధకుండిద్ది, సంతోషంగా ఉండిద్ది.
చేపలు పడితే ఏం చేస్తారు? చేపలు పడితే ఏం చేస్తారు? సంతోషంగా ఉండిద్ది. ఇప్పుడు ఆ చేపలు తీసుకొని ఏం చేస్తారు వాళ్ళు? కూర వండుకుంటారు. అన్ని చేపలు కూర వండుకుంటారా? వాళ్ళు ఎన్ని చేపలు పడతాయి?
ఏడు సార్లు
వలలో ఏడు చేపలే పడతాయా? వల ఎంత ఉండిద్ది? చాలా పెద్దది కదా వల. వల చూడలేదు ఎప్పుడు చేపలు పట్టే వల.
చూసా.
అప్పుడు ఎన్ని చేపలు పడతాయి? చాలా చేపలు పడతాయి. ఇప్పుడు ఆ చేపలన్నింటిని వాళ్ళు ఏం చేస్తారు?
ఎండ పడుతుంది, ఎండ
ఎండ పెడతారు కొన్నింటిని. ఇంకా
ఒకటి ఎండ
అది వేరు. కొన్ని చేపల్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి కూర వండుకుంటారు. ఇంకొన్ని చేపలు అమ్ముతారు. అమ్ముతారా అమ్మరా?
అమ్ముతారు.
తెలుసా చేపలు అమ్ముతారు మార్కెట్లో.
మా అమ్మ మా నాన్న
సో ఇంకేం చేశారు? సరే అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. సరే అని చెప్పి ఒడ్డు ఒడ్డు కల్లా చూశారనమాట. అంటే ఒడ్డు అంటే ఏంటి?
వద్దు.
ఆరిపోయిన నేల ఉండిద్ది కదా, అటువైపు చూస్తున్నారనమాట. ఒక శిష్యుడు చూస్తూ ఉంటే ఒకతను పెద్దగా అరుస్తున్నాడు, ఇదిగోండి చేపలు ఏమన్నా పడ్డాయా అని అడిగాడు. ఏమని అడిగాడు
చేపలు పడ్డాయా?
అని అడిగాడు. వీళ్ళు ఏం చెప్పారు? లేదు లేదు, రాత్రంతా చూసాం కానీ ఒక్క చేప కూడా పడలేదయ్యా, మా దగ్గర ఏ చేపలు లేవు అని అన్నారు శిష్యులు. పడవలో ఎంతమంది ఉన్నారు?
ఏడు మంది.
ఏడుగురు. యేసయ్యకి ఎంతమంది శిష్యులు?
పన్నెండు మంది
పన్నెండు మంది శిష్యులు. ఆ పన్నెండు మంది ఏం చేసేవాళ్ళు?
చేపలు పట్టేవారు.
చేపలు పట్టేవాళ్ళు. సరే అని చెప్పి ఆ ఒడ్డునున్న వ్యక్తి అన్నాడు, ఒక్క చేప కూడా పడలేదయ్యా అనగానే, సరే ఇదిగోండి అదిగదిగో అక్కడ వేయండి వల, పడవట్టు తిప్పి ఆ వల అటు వేయండి, పడతాయి చేపలు అని అన్నాడు. సరేలే ఈయన ఏదో చెప్తున్నాడుగా, సలహా ఇస్తున్నాడుగా అని చెప్పి సరే అని చెప్పి పడవటే తిప్పి వల అటే వేసారు. వల వేసారు. నుంచొని చూస్తున్నారు, కాసేపు ఎదురు చూస్తున్నారు, చూస్తున్నారు చూస్తున్నారు. వెంటనే సర్లేరా చాలాసేపు అయింది, ఐదు నిమిషాలు అయిందిగా పడ వల వేసి అని చెప్పి పట్టుకొని లాగుదామని చెప్పి ఏడుగురు వలను పట్టుకున్నారు. ఏడుగురు పట్టుకోకుండా ఫస్ట్ ఇద్దరు పట్టుకున్నారు వలని. పట్టుకొని లాగుతున్నారు మెల్లగా. చేపలుంటే వల ఏమైద్ది?
గట్టిగా ఉండిద్ది.
గట్టిగా ఉండిద్ది, ఇంకా
మెత్తగా ఉండిద్ది.
బరువుగా ఉండిద్ది. ఎట్లా ఉండిద్ది?
పొడుగ్గా
అదే చేపలు లేకపోతే వల్ల
మెత్తగా ఉండిద్ది కొంచెం.
తేలిగ్గా ఉండిద్ది అనాలి. ఎలా?
తేలిగ్గా
తేలిక. చేపలు ఉంటే
తేలు
బరువుగా ఉండిద్ది, లేకపోతే తేలిగ్గా ఉండిద్ది.
తేలిగ్గా.
సరే అని చెప్పి లాగుతున్నారు. ఈ ఇద్దరు మనుషులు వల లాగుతుంటే బరువుగా ఉంది. రే బరువుగా ఉందిరా, మీరు కూడా వచ్చి లాగండి అని చెప్పి ఆ ఏడుగురిని పట్టుకొని లాగుతున్నారు లాగుతున్నారు లాగుతున్నారు. లాగే కొద్దీ బరువు ఎక్కువైపోతుంది వల. లాగే కొద్దీ బరువు ఎక్కువైపోతుందంటే అర్థం ఏంటి?
చేపలు.
చేపలు పడుతున్నాయని. వెంటనే చాలా సంతోషం వేసింది వాళ్ళకి. అరే చేపలు పడ్డాయిరా, చేపలు పడ్డాయిరా అని చెప్పి వెంట వెంటనే చక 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 లాగేశారు. లాగేసి పడవలో వేసేయంగానే పడవంతా చేపలే, వలంతా చేపలు పడ్డాయి. ఎన్ని చేపలు పడ్డాయో వాళ్ళన్ని చేపలు చూసి చాలా సంతోషం వేసింది వాళ్ళకి. అమ్మా రాత్రంతా వల వేసాము, ఒక్క చేప కూడా పడలేదు, ఇప్పుడు చూడు ఎన్ని చేపలు పడ్డాయో, ఆయనకి ఎట్లా తెలుసు అక్కడ వలేస్తే చేపలు ఎట్ట పడతాయి అని చెప్పి ఆయన వంక అట్లా చూస్తూ ఉంటే దీర్ఘంగా తీరా ఎవరని తెలిసింది? ఎవరై ఉంటారు అక్కడ ఒడ్డు దగ్గర నుంచి ఆయన?
యేసయ్య.
యేసయ్య. Very good. ఆ యేసయ్య అని చెప్పి గమనించాడు ఒక శిష్యుడు. అదిగో అదిగో చూడండి యేసయ్య అక్కడ నుంచుంది, అదిగోండి అక్కడ నుంచున్నాడు, మనకి ఇప్పుడు దాకా వల అక్కడ వేయండి అని చెప్పి నుంచోబెట్టి చెప్పింది ఎవరు అనుకుంటున్నారు? యేసయ్య అని చెప్పి చాలా సంతోషం వేసి, మరి శిష్యులలో ప్రాముఖ్యమైన ఒక వ్యక్తి ఉన్నాడు కదా, ఎవరు పేరేంటి?
పేతురు. Very good. ఆ పేతురు వెంటనే పడవలోంచి కిందకు దూకేశాడు. దూకేసి ఈదుకుంటా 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 ఒడ్డు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఫస్ట్ వెళ్ళిపోవాలి నేను యేసు దగ్గరికి అని చెప్పి చక్క చక్క పడవలో నుంచి దూకేసి నీళ్ళల్లో ఒడ్డుకి అది ఈదుకుంటా ఈదుకుంటా యేసయ్య దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనం ఒక పాట పాడేవాళ్ళం, గుర్తుందా? పడవ చేపలు గుర్తుందా? ఇందాక కూడా పాడారు. ఏం పాట? తెడ్డు కొంచెం పాడండి పెద్దగా. మనం వెళ్ళు ప్రయాణం చాలా దూరం హైలేసా, మనం వెళ్ళు ప్రయాణం చాలా దూరం హైలేసా. ఎప్పుడు దాకా వేసారు వాళ్ళ? రాత్రంతా వల వేసామన్నయ్యా, ఒక్క చేప కూడా దొరికిందా? ఒక్క చేపైనా? మళ్ళీ రాత్రంతా వల వేసామన్నయ్యా, దొరకలేదు అన్నయ్యా, రాజు యేసు చెప్పింది విన్నామయ్యా, వల నిండా చేపలు అన్నయ్యా. చూసారా, ఎవరు చెప్తే ఎవరు చెప్పారు అక్కడ వలయండి అని చెప్పి? యేసయ్య చెప్పారు. వీళ్ళు రాత్రంతా ఏం పని చేశారు? వలేస్తానే ఉన్నారు. కాబట్టి యేసయ్య ఏ పనైనా చెప్తే మనం ఏం చేయాలి? ఆ పనే చెయ్యాలి తప్పకుండా. అక్కడ వలయమన్నాడుగా ఏమేస్తాంలే అనుకున్నారా వాళ్ళు? ఒకవేళ అనుకోని ఉంటే చేపలు పడేయా? సంతోషంగా ఉండేవాళ్ళ? లేదు, బాధతో ఉండేవాళ్ళు. వాళ్ళు యేసయ్య మాట విన్నారు కాబట్టి సంతోషంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. కాబట్టి మనం కూడా యేసయ్య చెప్పిన మాట వినాలా వినద్దా? ఒకవేళ వినకపోతే యేసయ్య ఏం చేస్తాడు? శిక్షిస్తాడు. వెరీ గుడ్. జ్యోతి క్లాప్స్ కొట్టండి. Very good. ఏం చేస్తాడు? శిక్షిస్తాడు. కాబట్టి మనం యేసయ్య మాట వినాలి. యేసయ్యకి ఎంతమంది శిష్యులు? పన్నెండు మంది శిష్యులు. ఆ పన్నెండు మంది ఏం పని చేసేవాళ్ళు? చేపలు పట్టేవాళ్ళు. వాళ్ళల్లో ముఖ్యమైన వ్యక్తి పేరేంటి? పేతురు. Very good. యేసయ్యని ఫస్ట్ చూడాలి అని చెప్పి పడవలో నుంచి దూ దూకింది ఎవరు? పేతురు. Very good. ఇప్పుడు శిష్యులు ఎంతసేపు వల వేశారు? శిష్యులు ఎంతసేపు వలేస్తూ ఉన్నారు?
రాత్రంతా అనాలి. ఎంత? రాత్రంతా వల వేస్తూనే ఉన్నారు. ఒక చేపన్న పడిందా? మరి ఎవరు వాటి వైపు వల వేయండి అని చెప్పారు? ఎక్కడ ఉండి చెప్పాడు యేసయ్య?
చెప్పాడు.
ఒడ్డున ఉండి అనాలి. ఎక్కడ? ఒడ్డున ఉండి చెప్పాడు యేసయ్య. అక్కడికి అక్కడ వల వేయండి అని చెప్పగానే వలేశారు. వలేయంగానే ఎన్ని చేపలు పడ్డాయి?
చాలా చేపలు పట్టాయి.
పడవంతా నిండిపోయింది, వలంతా నిండిపోయింది, చేపలు పడ్డాయి. సో మనమేం చేయాలి? మనమేం చేయాలి? యేసయ్య చెప్పిన మాట వినాలా వినకూడదా?
వినాలి.
వింటే ఏమైద్ది?
శిక్షిస్తాడు, శిక్షిస్తాడు.
యేసయ్య చెప్పిన మాట వింటే పరలోకానికి తీసుకెళ్తాడు. వినకపోతే
పాటలకు తీసుకెళ్తాడు.
యేసయ్య చెప్పిన మాట వింటే పరలోకానికి తీసుకెళ్తాడు, వినకపోతే శిక్షిస్తాడు. శిక్షించి ఎక్కడ ఎక్కడ తీసుకెళ్తాడు మనల్ని? మంటల్లోకి. మంటలు ఎక్కడ ఉంటాయి? మంటలు కింద ఉంటాయి. దాన్ని ఏమంటారు? నరకం. ఏమంటారు? నరకం అంటారు. సో అందరు మోకరించండి, చేతులు జోడించండి, కళ్ళు మూసుకోండి. మమ్ములను సండే స్కూల్కి తీసుకొచ్చినందుకు వందనాలు. ఇప్పటిదాకా పాటల్లోనూ కథలోనూ తోడుగా ఉన్నందుకు వందనాలు. కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి వందనములు. మా చదువుల్లో తోడుగా ఉండండి. మా రాకపోకల్లో, ఆరోగ్య విషయంలో తోడుగా ఉండండి. ఈరోజు రానటువంటి వారిని వచ్చే ఆదివారం రప్పించండి. మాకు తెలివిని జ్ఞానమును ఇవ్వండి. ఈ కథను మేము మరచిపోకుండా సహాయం చేయండి. ఈ చిన్న ప్రార్థన మీ పాదాల చెంతకు చేర్చుకోమని యేసునామం పేరిట అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.